YSR Congress Party మాజీ శాసనసభ్యుడు, రాప్తాడు మాజీ శాసనసభ్యుడు తోపుదుర్తి ప్రకాష్ ఉద్దేశపూర్వకంగా జనాల్ని రెచ్చగొట్టి అక్కడున్న డిఎస్పీ గారు పాపం ఆపు ప్రకాష్, వద్దు ప్రకాష్, వద్దు ప్రకాష్ అని చెప్తున్నా సరే, అరే ఈడెవడ్రా, పోలీసులు ఎవడ్రా, ఆడినేంట్రా మనం లెక్క చేసేది, మీరు హెలికాప్టర్ మీదకి దూకండ్రా అని చెప్పని రెచ్చగొట్టాడని ఎఫ్ఐఆర్. నేను మాట్లాడే బాటలు కాదు, ఎఫ్ఐఆర్ ఇది. ఎఫ్ఐఆర్లో కంటెంట్స్. తోపుదుర్తి ప్రకాష్ మీద కేసు కట్టారు, హెలికాప్టర్ విండ్ షీల్డ్ బద్దలు కొట్టించాడని చెప్పి జనాలను రెచ్చగొట్టాడు. Ex-MLA Prakash Reddy arrived at the helipad with his followers. When the DSP pointed out the inadequate barricades, Prakash Reddy responded carelessly. As the helicopter carrying the ex-chief minister approached, a large number of Prakash Reddy's followers began rushing towards it. Despite efforts by the DSP and the police personnel to stop them, Prakash Reddy shouted, "Who are these police? This is our helipad. Who has the guts to stop us? Push them aside and come." And పోలీసులు తోసి అవతల పడేసి వచ్చేయండి రా అని చెప్పి అరిశాడంట. పోలీసు ఎవడరా, మందర హెలిప్యాడ్ అన్నాడంట. ఎంత పచ్చి పాపం అంటే, పాపం అమాయకులైన పోలీసులు ఏం చేస్తాం? కొంతమంది దిక్కుమాలిన పోలీసులు ఉన్నారు. అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ గంజాయి మొక్కలు ఉన్నాయి. తులసి వనంలో గంజాయి మొక్కలు ఎట్లా ఉంటాయో అలాగే ఈరోజు కూడా పోలీసు వ్యవస్థలో నిజాయితీ గల మంచి పోలీసుల మధ్యలో కొంతమంది దిక్కుమాలిన వ్యక్తులు, తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులు కూడా కాకి బట్టల మాటున తిరుగుతున్నారనేది కూడా మేము గమనించే మాట్లాడుతున్నాం. 90% మంది బాధ్యతాయుతంగానే ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాడిని ఉండనిట్లా, ఉద్యోగం చేయనివట్లా, కానీ దిగజారట్లా కొంతమంది. కానీ ఒక 10% మంది దిగజారుతున్నారు. ఆ దిగమారే దిక్కుమాలిన గురించి మేము జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది. ఇది ఎఫ్ఐఆర్ కదా. రెండంచెల భద్రత లేదన్నారు. ఒకసారి చూపించండి, ఇది చూపించండి ఒకసారి. అక్కడ బ్యారికేడింగ్ కట్టింది YSR Congress Party కార్యకర్తలు కట్టుకున్నటువంటి బ్యారికేడింగ్. ఈ ఎఫ్ఐఆర్లో రెండంచెలు లేదని రాస్తాడు. రెండంచెలు ఉందో లేదో మీరు చూసి చెప్పండి. రెండంచెల బ్యారికేడింగ్ ఉంది కదా, బ్యారికేడింగ్ లేదని పచ్చిగా ఎఫ్ఐఆర్లో రాస్తారు. అంటే ఈ ఫోటోలు ఎక్కడికి వెళ్తాయి? రేపు కోర్టులో ఇవన్నీ చూపించమనుకుంటున్నారేంటి?